హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రండి, ఏ కూరలో అయినా కూడా టేస్టీగా ఉండే మసాలా చేసుకుందాం. నాన్ వెజ్లో అద్భుతంగా ఉంటుంది. ఒకసారి నేను ఎలా చేశానో చూసేద్దురు కానీ రండి. ఆల్ పర్పస్ మసాలాకి ధనియాల్ని వేయించేసుకుందాం. హాఫ్ కిలో ధనియాలు లెక్క చెప్తున్నానమ్మా. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించానమ్మా సిమ్ మీద పెట్టి. ఇలా వేయించుకుంటానికి నాకు 15 మినిట్స్ పట్టింది. ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం ఆరిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవచ్చు మెత్తగా. మనం హాఫ్ కిలో ధనియాలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కిలో ధనియాలకి ఇవన్నీ కూడా లెక్క చెప్తాను. అన్ని మసాలాలు ఒక కేజీకి 25 గ్రామ్స్ చొప్పున వేస్తాం. ఇప్పుడు మరి హాఫ్ కిలో ధనియాలతో చేస్తున్నాం కదా, 12 గ్రామ్స్ చొప్పున వేస్తున్నాను మొత్తం అన్నీ కూడా. ఒక 12 గ్రామ్స్ అనాస పువ్వు, అలాగే 12 గ్రామ్స్ మరాఠీ మొగ్గ, ఒక 12 గ్రామ్స్ లవంగాలు, 12 గ్రామ్స్ దాల్చిన చెక్క వేసి ఎక్కువ వేయించొద్దు, కొంచెం వేడి చూపిద్దాం అంతే. 12 గ్రామ్స్ షాజీరా, 12 గ్రామ్స్ సోంపు, 5 గ్రామ్స్ రాతి పువ్వు, 5 గ్రామ్స్ నల్ల యాలకులు వేసి ఇంకొంచెం వేయించుదాం. ఒక కాయన్నర జాజికాయ, హాఫ్ కిలో కదమ్మా, 2 పువ్వులు జాపత్రి కూడా వేసి వేయించుదాం. లో ఫ్లేమ్లో పెట్టండి, నిదానంగా వేయించండి. అలాగే 200 గ్రామ్స్ గసగసాలు వేసి కొంచెం సేపు వేయించుదాం. బిరంజాకులు ఒక 5 గ్రామ్స్ వేసి బిరంజాకులతో పాటు గులాబీ పూలు కూడా వేసేసుకో. తిప్పండి. మనం కూరల్లో కొన్నిట్లో రోజ్ వాటర్ వేసుకుంటాం కదా, అలా వేసుకోకుండా ఇలా పౌడర్ వేసుకుంటే అన్ని కూరల్లో కూడా కమ్మటి వాసన వస్తుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ బాండీ వేడి సరిపోద్ది, ఆఫ్ చేసేస్తున్నాను. ధనియాలు పౌడర్ చూడండి, ఫస్ట్ వేయించాను కదా, మెత్తగా పౌడర్ చేసేసా. వేయించుకున్న మసాలాని జార్లోకి తీసేసుకున్నాం. ఆరిన తర్వాతే గ్రైండ్ చేయండి. మసాలా అంతా ఇలా పౌడర్ చేసేసాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు ఉంచుకోవచ్చమ్మా. ఈ రోజున ఎంత బాగుంటుందో అలాగే ఉంటుంది. కొంచెం గాలి వెళ్లకుండా టైట్గా ఉన్న కంటైనర్లో పెట్టుకోండి. యాలకుల్ని కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొద్దాం. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసిన యాలకుల పౌడర్ కూడా వేసేయండి. కొంచెం ధనియాల పౌడర్ని తీసుకొని 150 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు కూడా వేసి కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొస్తాం. కోర్సుగా గ్రైండ్ చేసిన ఎల్లుల్లిపాయను కూడా వేసేయండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసేద్దాం. అన్నీ కలిపేసేద్దాం కలిసేటట్టుగా.
వెల్లుల్లిపాయలు కదా నిల్వ ఉంటుందేమో అని అనుకోకండి, నిల్వ ఉంటుంది, తడి ఏమీ ఉండదు, బూజేమీ రాదు. పిల్లలు ఎవరైనా స్టేట్స్లో ఉన్నా కూడా చేసుకొని పంపించుకోండి, బాగుంటుంది కూడా టేస్ట్. ఏ కూరలు అయినా కూడా కూరలు బాగున్నాయే అని ఎవరైనా అడిగారంటే ఇటువంటి మసాలా వేసుకుంటేనే బాగుంటాయి, కమ్మటి వాసన వస్తుంది. ఎలా ఉంది నేను చేసిన మసాలా? నచ్చిందా? నచ్చితే కనుక ఒకసారి చేసుకొని చూడండి. నేను చెప్తాం కాదు, ఒకసారి మీరు చేసుకుంటే కనుక ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు మీరు ఏ కూరలో అయినా కూడా. ఎవరైనా కూర ఏంటి ఇంత కమ్మగా ఉంది అని అన్నారు అని అంటే మీరు మురిసిపోవచ్చు, ఆహా నేనే చేశాను ఇంత బాగాను అనేసి. ఒకసారి ఈ మసాలాని ఇలా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. Thank you.